ఆల్ ఇండియా రిటైర్డ్ రైల్వే మెన్స్ ఫెడరేషన్ జాతీయ ట్రెజరర్ ఎన్ఆర్సి రాజు జన్మదిన వేడుకలు చిలకలగూడలోని జాతీయ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు సగరం శ్రీధర్, స్వామి, బాబురావు తదితరులు హాజరై రాజు చేత కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్ఆర్సి రాజు రైల్వేలో నిబద్ధత కలిగిన ఉద్యోగిగా పనిచేసి రిటైర్డ్ అయి ఫెడరేషన్కు కూడా జాతీయ స్థాయిలో సేవలు అందించడం గొప్ప విషయమని కొనియాడారు. ఫెడరేషన్, రిటైర్డ్ రైల్వే ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు.
భావన పెట్టు, పెట్టు, పెట్టు.
అతని సాల్తో సన్మానం చేస్తున్నారు.
మీరు చూసుకుంటా పోయి
కత్తి పెట్టాడు.
ఇంకో కాంతారావు లాగా.
ఆయన పల్నాడు, కాంతారావు కాదు, పల్నాడు.
పల్నాడు.
రాయలసీమ.
కొంచెం అటు పడి శాస్త్రి సార్.
Okay sir.
ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా సేవలు చేయాలని. నేను రాజుగారు చేసినంత సేవలు ఎవరు చేయట్లేదు ఆర్గనైజేషన్లో అని నేను భావిస్తాను. ఎందుకంటే నేను కూడా చేయట్లేదు అంత సేవలు. నేను 9:30 కంటే ఆయన 9:30కు 9 గంటలకు వచ్చేస్తుంటాడు పాపం. ఈరోజు బర్త్డే ఉంటే కూడా ఆయన పొద్దున వచ్చేస్తున్నాడు. నేను దారిలో చూసి పికప్ చేసుకున్నాను, రాజుగారు రాండి బండి. ఆయన మటుకు కరెక్ట్ టైంకి డ్యూటీ చేసేటప్పుడు కూడా మేమంత రెగ్యులర్గా చేయలేదు, కానీ ఆయన అంత కమిట్మెంట్తోని, ఒక డ్యూటీ కాన్షియస్తోని, ఒక బాధ్యతతోని, ఒక ట్రెజరర్గా మన సంస్థని కాపాడుతున్న వ్యక్తి ఎన్ఆర్సి రాజు గారు అని చెప్పి చెప్పదలుచుకున్నాను.
గురించిగా నా పిల్లలు ఏం సెటిల్ అయిపోయారు, అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు జాబ్ చేస్తున్నారు. నా ఫ్యామిలీ గురించి నేనేమి ఎవరితోనూ కొట్లాట ఉండదు. నా ఫ్యామిలీ గురించి కదా, నా ఫ్యామిలీతో కూడా నేను ఇంత స్ట్రగుల్ చేయను. నేను ఈ ఆర్గనైజేషన్ గురించి, ఏఆర్ఎఫ్ గురించి అయితే ఇప్పుడు జాయిన్ అయినాను, ఈ ఏఆర్ఎఫ్ గురించే బాధపడుతుంటాను. మాది రన్నింగ్ షాపు. మేము ఎప్పుడు కూడా ఒకరోజు ఇంట్లో ఉంటే ఒకరోజు హ్యాపీగా బయట తిరిగేసి ఉంటాము, ఫుల్ రెస్ట్.